నీ పేరు?
సలోమియా.
అసలు ఏం జరిగింది?
ప్రేయర్ చేస్తున్నాను. అసలు నేను ఎప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ ప్రేయర్ చేయలేను. కానీ ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు. నేను ఇంకంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నాను, కానీ నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. నన్ను చాలా అంటే చాలా భారంగా అనిపించింది. పరిశుద్ధుడా నా నాలోకి రా ప్రభా అని నేను పశ్చాత్తాపడ్డాను. నా దగ్గరకు వచ్చాడు యేసయ్య. నేను నార్మల్గా నార్మల్గానే నేను మాట్లాడలేకపోతుంటాను, కానీ తెలుగులో ప్రార్థన చేస్తున్నానని నా ఆలోచన అది అలాగే ఉంది.
Praise the Lord.
కానీ నేను లాంగ్వేజెస్లో మాట్లాడగలిగాను.
భాషలు వస్తున్నాయి.
నాకు నాకు తెలియకుండానే నేను దేవునిలో ఇంకా అలా ఉండిపోయాను. ఇంకా దేవుడు నాతో పాటు డ్యాన్స్ చేస్తున్నారంట, అంత హ్యాపీగా అనిపించింది నాకు. నేను ఎంత కంట్రోల్ చేసుకుందామని ఇంకా ఆపేద్దాం ఆపే, నాకు ఆ శరీరం అసలు ఆ సహకరించట్లేదు.
Praise the Lord. అలా ఎంతసేపు మాట్లాడావు?
నాకు తెలియదన్న, లాస్ట్ వరకు నేనే ఉన్నాను అని చెప్పారు.
దగ్గర దగ్గర రెండు గంటల వరకు నువ్వు ఆగకుండా దగ్గర దగ్గర భాషల్లో మాట్లాడావు. మాట చెప్తుంది, ఐదు నిమిషాలు కూడా నేను స్థిరంగా ప్రార్థన చేయలేను, కానీ నాకు తెలియకోకుండానే నా హృదయం తెరవబడింది. పరిశుద్ధాత్ముడు ఈమెలోనికి ఈమె పైకి దిగి రావడం, రెండు గంటల సేపు ఆమె తెలుగులో మాట్లాడుతుంటే అవి భాషలుగా మారి ఆమె భాషల్లో దేవుని స్తుతిస్తూ మాట్లాడుతూ కన్నీళ్లతో ఏడుస్తూ కేకలు వేస్తూ మందిరంలో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఈమె ఒక్కతే మిగిలిపోయింది. ఆరాధన కూడా అయిపోయింది. అంతగా దేవుడి కుమార్తెను ఆత్మతో బలంగా నింపాడు. నీ జీవితంలో ఇదే మొదటి అనుభవమా?
మొదట ఫస్ట్ టైం నేను అనుకోలేదు, ఇదిగో నాకు ఒక పెద్ద మిరాకిల్.
ఫస్ట్ టైం.
పాస్టర్ గారికి వెంటనే నేను సాక్ష్యం చెప్తాను. పాస్టర్ గారు అన్నంత నాకు పాట పాడడానికి కూడా భయం, నించొని మైక్ పట్టుకోవడమే భయం.
భయం
అంటే నేను సాక్ష్యం చెప్తాను, నా వల్ల ఇంకా ఎంతో మంది మారుతారని చాలా హ్యాపీగా అనిపించింది నాకు.
తప్పకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా మందికి నీ జీవితం, నీ యొక్క టెస్ట్ మనీ ఏదైతే ఉందో చాలా మంది బ్లెస్డ్గా మారుతుంది. Really it's blessed testimony. ఎందుకంటే ఆ సహోదరు అక్కడ కూర్చుంది, తను వాక్యం చెప్తున్నప్పుడే పరిశుద్ధాత్ముడు తాకి కన్నీళ్లు కారుస్తూ ఉన్నాడు. వెళ్ళి ఫస్ట్ మేము తనకు హోలీ స్పిరిట్తో నింపండి అని ప్రే చేసినప్పుడు నార్మల్గా ఉండి కన్నీళ్ళు కారుస్తుంది. కానీ మేము అటు వెళ్ళి ఇటు వచ్చేసరికి అంటే ఒకటి ఏంటంటే ఇంపో ఇంపోర్టేషన్, చేతులు ఎప్పుడైతే హస్త నిక్షేపణ పడి అలా మేము వదిలిపెట్టి వెళ్ళిపోయినా దేవుని యొక్క ఆత్మ మాత్రం అక్కడ పనిచేస్తూనే ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. అద్భుతంగా దేవుడు తనను శక్తివంతంగా బాహుబలంగా తాకాడు. ఈ రోజు నుంచి నీ జీవితం కంప్లీట్గా మారిపోతుంది. అనేక మంది నీ ద్వారా రక్షణలోకి వస్తారు. మరి నీ జీవితాన్ని పూర్తిగా యేసయ్యకి ఇచ్చావా?
యేసయ్యకి ఇచ్చాను.
ఈరోజు ఎలా ఉంది? ప్రేయర్ అంతా అయిపోయి ఇంక అందరు వెళ్ళిపోయారు,
చాలా రిలీఫ్గా అనిపించింది. అసలు నేను ఏదో ఒక వేరే లోకంలో ఉన్నాను. అక్కడ నుంచి అంటే బ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చాలా రిలీఫ్, నాలో ఉన్నంత భారం అంతా తీరిపోయింది.
దిగిపోయింది.
ఇంకా దేవుడితో నేను ఇంకా ఏ విషయంలో అయినా కూడా నేను కొన్ని విషయాలు వదిలేయాలి, ఎలాగైనా సరే. ఒక కొన్ని కొన్ని ఉంటాయి అలాంటి పనులు, ఒకవేళ ఫోన్ కానీ ఎలాంటి ఏవైనా ఎడిక్ట్ అయి ఉంటే అవి అవి తీసివేయాలి అని చెప్పేసి నా నెక్స్ట్ సెషన్లో కూడా నేను అలానే ప్రేయర్ చేస్తాను.
వాటన్నిటి నుంచి బయటకు వచ్చి ట్రాన్స్ఫర్మేషన్, లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్. గట్టిగా చెప్పకూడదు, ప్రభుని మహిమపరుస్తాం.
జీవితాన్ని ఎవరూ మార్చలేరు. మనం కౌన్సిలింగ్ ఇస్తేనో మనం మోటివేట్ చేస్తేనో వాళ్ళు మారరు. కేవలం ఒక వ్యక్తి జీవితాన్ని మార్చేది కేవలం హోలీ స్పిరిట్ మాత్రమే. పరిశుద్ధాత్ముడు వస్తేనే, ఆయన ఆకర్షిస్తేనే ఎవరైనా వస్తారు. ఆమేన్. ఈరోజు నీ జీవితంలో జ్ఞాపకంగా స్థిరంగా ఉండే అద్భుతమైన రోజు. సో అద్భుతంగా దేవుని కొరకు వాడబడండి. ఇంకా గొప్ప కార్యాలు మీ ద్వారా ప్రభు జరిగించును గాక. ఇంకేం చెప్తారా?
అంటే దేవుడు ఎక్కువ ప్రేయర్లో ఉన్న వాళ్ళతోనే అని కాదు, పశ్చాత్తాప పడితే ఖచ్చితంగా దేవుడు పరిశుద్ధాత్మ మనల్ని తాకుతుంది.
Praise the Lord, hallelujah.
అంటే ప్రేయర్లోనే ఉంటే నీ పరిశుద్ధాత్మ వస్తుంది అని నేను చెప్పలేను, కానీ నీకు పశ్చాత్తాపం ఎప్పుడైతే వస్తుందో ఆ దేవుడు నీ దగ్గరికి ఖచ్చితంగా వస్తాడు, నిన్ను తాకుతాడు.
హృదయం పగలగొట్టబడి. ఆమేన్.
అప్పుడు నీ మనసులో ఇంకా ఖచ్చితంగా నీకు మార్పు ఖచ్చితంగా వస్తుంది. మార్పు.
మందిరానికి ఈరోజు వచ్చేటప్పుడు, సెషన్కి వచ్చేటప్పుడు ఎలా వచ్చావు? ఆ తర్వాత నీకేంటి నీ అనుభూతి?
నేను నార్మల్గా ప్రేయర్కి వచ్చాను, అంటే ఎవ్రీ సండే వచ్చినట్లే, కానీ పరిశుద్ధాత్మ నాకు
ఎవ్రీ సండే వచ్చినట్లు. కానీ ఇప్పుడు నీ ఇప్పుడు నీ అనుభూతి, నీ హృదయంలో నీ తీర్మానం
చాలా హ్యాపీగా ఉంది. నాకు నేను ఒక సాక్ష్యం చెప్తున్నానంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఫస్ట్.
నిలబడితే దేవుని కొరకే స్థిరంగా నిలబడండి, వెనక్కి వెళ్ళకండి. తప్పకుండా మీ ద్వారా ప్రభు ఇంకా మహిమ కలిగిన కార్యాలు జరిగిస్తాడు. ఆమేన్.